Hi viewers, చాలామంది ఫోన్ ఛార్జింగ్ పెడతారు. ఛార్జింగ్ పెట్టేసి ఇంకేదో పనిలో ఉంటారు, ఫోన్ వదిలేస్తూ ఉంటారు. అది వంద వంద ఫుల్ అయిపోయి మళ్ళీ అలా ఉంటూనే ఉంటుంది. కొంతమంది నైట్ అంతా ఛార్జింగ్ పెడతారు. కొన్ని ఫోన్లు ఎలా ఉంటుందంటే వన్స్ అది ఛార్జింగ్ ఫుల్ అయిపోతే ఇంటర్నల్గా వచ్చేసి కనెక్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏం చెప్పాలి, కట్ అయిపోతుంది ఇంటర్నల్గా. ఆ సర్క్యూట్ ఏదైతే ఇలా ఉంది వంద పర్సెంట్ ఛార్జింగ్ అయింది, సో ఇలా విడిపోతుంది. ఓకే, బట్ కొన్నిట్లో అలాగే కనెక్ట్ అయి ఉంటుంది, ఆ ఛార్జింగ్ రిలేటెడ్ పెట్టింది, దాని కరెంట్ పాస్ అవుతూనే ఉంటుంది. దానివల్ల కొన్నాళ్ళకి బ్యాటరీ ఉబ్బిపోవటం, బ్యాటరీ బ్లాస్ట్ అవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ థింగ్, నైట్ అంతా ఛార్జింగ్ పెట్టడం మానేయండి, అది చాలా ప్రమాదం. ఓకేనా? నెంబర్ టూ, మీరు అసలు ఫోన్కి సంబంధించి బ్యాటరీ లైఫ్ టైం ఎంత ఒకసారి ఎప్పుడైనా చూసుకున్నారు? ఏ కంపెనీ అయినా సరే టూ టు త్రీ ఇయర్స్ అయితే బ్యాటరీ లైఫ్. మామూలుగా మనకు వారంటీలు ఎంత ఇస్తాడు? బ్యాటరీకి ఆరు నెలలే ఇస్తాడు, ఫోన్కి వన్ ఇయర్ అంటాడు, బ్యాటరీకి యాక్సెసరీస్ ఏదైనా ఇస్తే ఆరు నెలలే అంటారు. బట్ మామూలుగా అయితే టూ టు త్రీ ఇయర్స్ ఉంటుంది బ్యాటరీ లైఫ్. ఈ టూ టు త్రీ ఇయర్స్లో కూడా ఇన్ కేస్ మీ ఫోన్కి సంబంధించిన బ్యాటరీ ఉంది కదా, అది గాన రెండు వందల యాభై నుంచి మూడు వందల సార్లు కనుక వంద పర్సెంట్ ఛార్జ్ కనుక ఎక్కేసినట్టయితే ఇంకా బ్యాటరీ లైఫ్ నెమ్మదిగా డౌన్ అయిపోతూ ఉండేది. ఊరికొరక ఛార్జింగ్ దిగిపోవటం, ఛార్జింగ్ సరిగా ఎక్కపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏ ఫోన్ కంపెనీ వాళ్ళైనా ఈ బ్యాటరీలకు సంబంధించి టూ టు త్రీ ఇయర్స్ బాగా పనిచేసేలాగా, ఇంకా దాని దగ్గర నుంచి ఇంకా ఇంకొత్త అయితే రాలా, మేబీ ఫ్యూచర్ ఏమైనా వస్తాయేమో. ఈ రెండు నుంచి మూడు సంవత్సరాలకే బెస్ట్ అన్న వేలు ఇస్తారు. ఈలోపు ఈ రెండు వందల యాభై నుంచి మూడు వందల సైకిల్స్ అంటే మీరు ఫోన్ ఈరోజు వంద పర్సెంట్ ఎక్కేసింది, తీశారు, ఇలా వన్ ఇయర్లోనే రెండు వందల యాభై సార్లు మూడు వందల సార్లు కనుక ఫోన్ ఛార్జింగ్ వంద శాతం కనుక అయిపోయింది అనుకోండి, వన్ ఇయర్ తర్వాత మీకు ఆటోమేటిక్గా ఫోన్కి సంబంధించి లైఫ్ టైం అనేది తగ్గిపోయింది, ఆ ఛార్జింగ్ అనేది డౌన్ అయిపోతుంది, ఫోన్ ఛార్జ్ సరిగ్గా ఛార్జింగ్ కూడా ఎక్కదు. అందుకే ఎక్కువ నాళ్ళు ఫోన్ బ్యాటరీ మనకి పనిచేయాలంటే మీరు ఫోన్ని ఇరవై శాతం మించి తగ్గించవద్దు. మ్యాక్సిమం ఇరవై శాతం ఉన్నప్పుడే ఛార్జింగ్ పెట్టుకోండి. తర్వాత అది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నప్పుడే తీసేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఎట్టి కంప్లీట్గా పెట్టనివ్వద్దు. అంటే వంద శాతం వచ్చేసింది బ్యాటరీ ఫుల్ అనేదాకా ఛార్జింగ్ పెట్టొద్దు. ఎయిటీ ఫైవ్ నైంటీ దాకా రాగానే తీసేసేయండి. అప్పుడు ఏమైందంటే అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అనేది ఆ సైకిల్ కంప్లీట్ కాల, అప్పుడు బ్యాటరీ లైఫ్ ఏమైంది ఇంకా పెరుగుతూ ఉండిద్ది, అంటే ఇంకా నీకు వచ్చే ఛాన్స్ ఉంది అన్నట్టు. సో సింపుల్గా మన అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే ఫోన్ని ఎట్టి పరిస్థితుల్లో నైట్ టైం ఛార్జింగ్ పెట్టదు ఫుల్గా అన్నట్టు. అండ్ పగలైనా రాత్రి ఎప్పుడైనా సరే ఛార్జింగ్ పెట్టేసి అలా వదిలేయకండి.
అండ్ ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు మీరు క్యాల్కులేట్ చేసుకోండి, ఎంత సమయానికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కింది, ఎంత సమయానికి ఎయిటీ వచ్చింది, ఎంత సమయానికి నైంటీ వచ్చింది. సో ఎయిటీ టు నైంటీ రాగానే పిన్ తీసేసి హ్యాపీగా వాడేసుకోండి. అండ్ ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మీరు ఛార్జింగ్ పెట్టినప్పుడు లేదా ఛార్జింగ్ పెట్టే ముందైనా ఫోను ఆ స్విచ్ ఉంటుంది కదా, చార్జర్ స్విచ్, స్విచ్ ఫస్ట్ ఆపుకోండి. స్విచ్ ఆపుకున్న తర్వాత ఛార్జింగ్ పెట్టండి, అప్పుడు స్విచ్ చేయండి. తర్వాత మీరు బ్యాటరీ నుంచి సారీ ఆ ఫోన్ తీసుకుంటారు కదా ఛార్జర్ నుంచి, అప్పుడు కూడా ఫస్ట్ స్విచ్ ఆపండి, అప్పుడు ఫోన్ తీసుకోండి. స్విచ్ ఆన్లో ఉండగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ ఫోన్ని ఛార్జర్ నుంచి లాగొద్దు. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అయ్యే వరకు ఉంచవద్దు. అవును కాదు ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి. టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్పేది కూడా ఇదే.